నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల వేళ ప్రజానాడి తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు సర్వేలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి వారానికోసారి వివిధ పార్టీలు అంతర్గత సర్వేలు చేయించుకుంటున్నాయి. తద్వారా వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి. ఇటీవలే ప్రధాన పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పరిణామం తర్వాత ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయో కూడా మరో సర్వే చేపట్టారు. మేనిఫెస్టో విడుదల తర్వాత అధికార పార్టీని ప్రతిపక్ష TDP కూటమి మరింత వెనక్కి నెట్టేసిన విధంగా సర్వే సంస్థలు అంచనా వేశాయి. వైసీపీ మేనిఫెస్టోతో పోలిస్తే కూటమి ఎన్నికల మేనిఫెస్టో బాగుందని, అన్ని వర్గాలకు మేలు చేయబోతున్నారన్న అభిప్రాయాలు ప్రజల్లో ఏర్పడ్డాయని అంటున్నారు. ఎన్నికల మేనిఫెస్టో తర్వాత TDP, జనసేన, బీజేపీ నేతల్లో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. ఇక వైసీపీ మేనిఫెస్టో తాను అమలు చేసిన పథకాలపై ఆధారపడిన సంగతి తెలిసిందే. దీంతో వైసీపీ వెనకబడిపోయిన వాతావరణం క్షేత్రస్థాయిలో కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి మేనిఫెస్టో మంగళవారం విడుదల చేయగా దీనికి నాలుగు రోజుల ముందు ముఖ్యమంత్రి జగన్ తమ మేనిఫెస్టో విడుదల చేశారు. ఎన్నికల్లో గెలవడం తీవ్రమైన కష్టంగా మారడంతో వైసీపీ మేనిఫెస్టోలో ఫలానా పథకాలను జోడిస్తున్నామంటూ వారు సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం చేసుకున్నారు. కానీ అవేవీ పెట్టకుండానే జగన్ పాత మేనిఫెస్టోను విడుదల చేశారు. వారు ప్రస్తావించిన కొత్త అంశాలు కూడా పరిమితంగానే కనిపిస్తున్నాయని, అందుకే ప్రజలకు నచ్చడం లేదని అంటున్నారు. TDP మేనిఫెస్టోలో అంశాలపై పేద మహిళలు బాగా ఆకర్షితులవుతున్నట్టుగా చర్చ నడుస్తుంది. TDP అభ్యర్థులు కూడా గ్రామాల్లో ఇళ్లకు వెళ్లి మేనిఫెస్టో గురించి ప్రస్తావించినప్పుడు మహిళలు తమకు తాముగా అందులో అంశాల గురించి చెబుతున్నారని, అలా తమ మేనిఫెస్టోపై ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నారని TDP నేతలు చెప్తున్నారు. వైసీపీ మేనిఫెస్టో విడుదలైనప్పుడు ఇలాంటి స్పందన లేదని చెప్తున్నారు. కూటమి మేనిఫెస్టో విడుదలయ్యాక కొన్ని సర్వే సంస్థలు దీనిపైన ఎప్పటికప్పుడు కొన్ని సర్వేలు చేశాయి. పేద మహిళలను కదిల్చినప్పుడు ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల హామీలను ఎక్కువ మంది ప్రస్తావించారని సర్వే నిపుణులు చెప్తున్నారు. కూటమి మేనిఫెస్టో విజయవంతం అయింది అనడానికి ఇదే నిదర్శనమని అంటున్నారు. గ్రామాల్లో రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామన్న TDP కూటమి హామీ ఆకర్షణీయంగా కనిపిస్తుందని సాక్షాత్తు వైసీపీ నేతలే అంటున్నారు. ఆ విషయాన్ని ప్రజలు నేరుగా తమతో చెబుతున్నారని ప్రచారాల్లో పాల్గొంటున్న ఓ వైసీపీ నేత చెప్పారు. వివిధ వర్గాల నుంచి సానుకూల స్పందన వస్తుండటంతో తమ కూటమి మేనిఫెస్టో హిట్ అయినట్లే అని భావిస్తున్నారు. దీన్ని మరింత ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కూటమి నేతలు నిర్ణయించారు. ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల గ్రూపుల్లో దీని గురించి చర్చ జరిగినట్టు తెలుస్తుంది. స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగం, పరిశ్రమలకు కూడా చంద్రబాబు అధిక ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి యువత కూడా కూటమి వైపే మొగ్గు చూపుతున్నట్లుగా భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.